V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా చర్లపల్లిలోని చక్రీపురం చౌరస్తాలో కింగ్స్ బిర్యానీ ఫ్యామిలీ రెస్టారెంట్ ను ఆదివారం అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ప్రముఖ సినీ నటి దక్ష నగర్కర్ చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దీక్ష నగర్కర్ మాట్లాడుతూ హైదరాబాద్ బిర్యానీ ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉందన్నారు. బిర్యానీ తయారీలో సిద్ధహస్తులైన కింగ్స్ బిర్యానీ ఫ్యామిలీ రెస్టారెంట్ నిర్వాహకులు బిర్యానీ ప్రియుల మన్ననలు పొందాలని సూచించారు.
నమస్కారం, నేను దక్ష. ఈరోజు నేను కింగ్స్ బిర్యానీ హైదరాబాద్ ఈసీఐఎల్లో ఉన్న బ్రాంచ్ ఓపెనింగ్ చేయడానికి వచ్చాను. The food is really amazing. We've already tasted the food. So they have been in the food industry for the past 20 years. So you can be rest assured that their food quality and the taste both are going to be amazing.
పల్లి డివిజన్లో ఎంతో అంగరంగ వైభవంగా మరి శ్రావణ మాసంలో మరి ఆదివారం రోజున మరి రామరాజు అన్న గారి ఆధ్వర్యంలో కింగ్స్ బిర్యానీ పాయింట్ ప్రారంభించుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.